అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ రాశి వారికి మంచి రోజుగా ఉంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన శక్తిని, ధైర్యాన్ని పొందుతారు. మీ భావోద్వేగ స్థిరత్వం ఈరోజు మీకు పెద్ద బలంగా మారుతుంది. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో తమ నిబద్ధతను, సమర్థతను నిరూపించుకుంటారు. పై అధికారుల దృష్టిని ఆకర్షించి వారి నుండి ప్రశంసలు అందుకుంటారు. క్లిష్టమైన సమస్యను పరిష్కరించడంలో మీరు ముందుంటారు. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి లభిస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్యాల గురించి చర్చించడానికి ఇది సరైన సమయం. మీ పట్టుదల, పదునైన ఆలోచన ఈరోజు మీ విజయానికి దారితీస్తాయి. ఆర్థికంగా ఈరోజు చాలా దృఢంగా కనిపిస్తుంది. గతంలో నిలిచిపోయిన లేదా ఆగిపోయిన బకాయిలు ఈరోజు చేతికి అందే అవకాశం ఉంది. ఊహించని ధనలాభం కూడా సంభవించవచ్చు. అయితే కొన్ని అనవసరమైన లేదా విలాసవంతమైన ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. దీర్ఘకాలిక భవిష్యత్తు కోసం పొదుపు లేదా పెట్టుబడులు పెట్టడం గురించి ఆలోచించడానికి అనువైన రోజుగా ఉంది. కుటుంబ జీవితం సంతోషంగా, సామరస్యంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారి పట్ల మరింత శ్రద్ధ వహిస్తారు. ఇది బంధాలను బలపరుస్తుంది. వివాహం కాని వారికి ఈరోజు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. వారి పట్ల మీకున్న ప్రేమ, ఆప్యాయతను వ్యక్తపరచండి. చిన్నపాటి కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ మీరు వాటిని తెలివిగా పరిష్కరించుకోండి. ఇంట్లో శాంతిని నెలకొల్పుతారు. ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీ శక్తి స్థాయిలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ పని ఒత్తిడి లేదా నిరంతర ఆలోచనల కారణంగా కొద్దిగా మానసిక అలసట కలగవచ్చు. మీరు యోగా, ధ్యానం లేదా శారీరక వ్యాయామం కోసం కొంత సమయం కేటాయించడం చాలా ముఖ్యం. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈరోజు అనుకూలంగా ఏకాగ్రత పెరుగుతుంది. కష్టపడి చదివిన దానికి ఫలితం కనిపిస్తుంది. స్వల్ప దూర ప్రయాణాలు చేయవలసి వస్తే అవి లాభదాయకంగా ఉంటాయి. మరియు ముఖ్యంగా వృత్తి లేదా వ్యాపార సంబంధిత ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఈరోజు మీకు పనిలో మంచి రోజు అవుతుంది. ఉద్యోగస్తులకు మంచి సమయం గడుపుతారు. ప్రయాణాల సమయంలో మీకు ముఖ్యమైన సమాచారం అందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిగారు మీకు కొంత బాధ్యతను అప్పగించవచ్చు. దాని గురించి మీరు నిర్లక్ష్యం చేయకూడదు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. రాజకీయాల్లో పనిచేసే వారికి కొంత గౌరవం లభించవచ్చు. మీ వ్యక్తిగత సంబంధాల్లో హెచ్చుతగ్గులు తొలగిపోతాయి. మీ మనసులో కొత్త ఆలోచనలు పుడతాయి. మీ వ్యాపార సహచరుల నుండి మీరు గణనీయమైన ప్రయోజనాలను పొందుతారు. విదేశాల్లో చదువుకోవాలన్న విద్యార్థులకు మంచి అవకాశం లభిస్తుంది. సంగీతంలో నిమగ్నమైన వారికి మంచి వేదిక దొరుకుతుంది.
ఉద్యోగ బదిలీకి బలమైన అవకాశం ఉంది. ప్రతిష్టాత్మక సంస్థ నుండి మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. ఈ రాశి వారు పిల్లల విషయంలో సమస్యలు ఎదుర్కొంటారు. మీ వాహనం అకస్మాత్తుగా చెడిపోవచ్చు. ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీరు నష్టాలను చవిచూడవచ్చు. మత్తు పదార్థాల వినియోగం ఆరోగ్య సమస్యలను తీవ్రతరం చేస్తుంది. మీరు చాలా చురుకైన జీవనశైలిని కాపాడుకోవాలి. అకస్మాత్తుగా వచ్చిన మార్పు లేదా సత్యం వెల్లడి కావడం మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు, కానీ ఈ మార్పు మీ పురోగతికి చాలా అవసరం. ఈరోజు ఈ రాశి వారికి అద్భుతమైన రోజు అవుతుంది. కానీ మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల హాని జరగవచ్చు. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కొత్త ప్రయత్నం ప్రారంభించే ముందు సమగ్ర ప్రణాళికను రూపొందించండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ మాటల్లో సంయమనం పాటించండి మరియు సంఘర్షణను నివారించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తేలికపాటి దినచర్యను అవలంబించండి. పెండింగ్ పనులు పూర్తయినప్పుడు కొత్త ప్రాజెక్టు ప్రారంభించే ముందు ప్రణాళిక చాలా అవసరం. కుటుంబంతో సంబంధాలు బాగుంటాయి. మీ మాటల్లో సంయమనం పాటించండి మరియు వాదనలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారికి ఈరోజు ఊహించని కెరీర్ విజయాన్ని తెస్తుంది. సీనియర్ అధికారులు పనులు సంతోషంగా ఉంటారు మరియు కొత్త బాధ్యతలు సాధ్యమవుతాయి. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది మరియు కుటుంబ ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. విశ్రాంతి తీసుకోవడానికి జాగ్రత్త వహించండి. ప్రేమ జీవితం పరంగా ఈ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీరు పనిలో ఊహించని విజయాన్ని సాధించే అవకాశం ఉంది. సీనియర్ అధికారులు మీ పనితో సంతోషంగా ఉంటారు. కొత్త బాధ్యతలు అప్పగించబడవచ్చు. మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేస్తుంటే ఈరోజు మీకు ఆ విషయంలో పురోగతి తెస్తుంది. ప్రధాన క్లయింట్లతో కనెక్ట్ అయ్యే అవకాశాలు మరియు ఆర్థిక లాభం పెరుగుతాయి. ఈరోజు మీకు చాలా మంచి రోజు కానుంది మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభం పొందవచ్చు. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. దీనిలో మీరు చురుకైన భాగస్వామిగా ఉంటారు. కుటుంబ సభ్యులతో మీ అనుబంధం బాగుంటుంది మరియు వారి సలహా మీరు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. మీ ప్రేమ జీవితం ఈరోజు మధురంగా ఉంటుంది. మీరు ఒక సంబంధంలో ఉంటే మీ భాగస్వామితో మీ భావోద్వేగ సన్నిహిత్యం పెరుగుతుంది. ఈ రాశివారు అపరిచితులను అతిగా నమ్మవద్దు. వ్యాపారం బాగానే జరుగుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పాత అనారోగ్యాలు మళ్ళీ తలెత్తవచ్చు. మీకు విచారకరమైన వార్తలు అందవచ్చు. వివాదాలు బాధ కలిగించవచ్చు. ప్రమాదకర లేదా అనుబంధం ఉన్న సంబంధిత కార్యకలాపాలకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను సురక్షితంగా ఉంచండి. ఈ రాశి వారికి ఈరోజు సవాళ్లతో కూడుకున్న రోజుగా ఉంది. మీ సంబంధాలలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. ఇది మీకు ఆందోళన కలిగించవచ్చు. మీరు చిన్న ప్రియమైన వారితో మీ సంభాషణలో మీరు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. మీరు చిన్న విషయాలకు ఎక్కువ సున్నితంగా ఉండవచ్చు. కాబట్టి మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఏవైనా విభేదాలు ఉంటే ఓపికగా ఉండండి మరియు ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ సంబంధాలలో సామరస్యాన్ని తీసుకురావడానికి ఈరోజు సన్నిహితులతో లేదా కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపండి. వీలైతే పరస్పర సంభాషణ కోసం సానుకూల వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నించండి. మీ భావోద్వేగ స్థితి ఈరోజు కొద్దిగా అస్థిరంగా ఉండవచ్చు. కానీ ఈ ఉద్రిక్త పరిస్థితిని పెంచే బదులు దాన్ని పరిష్కరించే దిశగా ముందుకు సాగండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఒక చెడు వార్త అందే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ కుటుంబ సభ్యులకు, మీ ఇంట్లో ఉన్నవారికి వాహనాన్ని జాగ్రత్తగా నడపమని సలహా ఇవ్వండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.